ఈశ్వరా ఈశ్వరా, అగ్గి కురిసే కన్ను తెరవాలి ఈశ్వరా, నాలోని పాపాలు కాల్చాలి ఈశ్వరా, నాలోని పాపాలు కాల్చాలి ఈశ్వరా. నీ కంటి చూపులే తాకాలి ఈశ్వరా, లోకాలు చల్లగా ఉండాలి ఈశ్వరా, లోకాలు చల్లగా ఉండాలి ఈశ్వరా. పుణ్యతీర్థాలలో పుణ్యాలు లేవులే, నీ భక్తిలో మునిగి తేలాలి ఈశ్వరా, నీ భక్తిలో మునిగి తేలాలి ఈశ్వరా. పూలలో పళ్ళలో నీళ్ళలో ఏముంది, ఆత్మనే అర్పించుకోవాలి ఈశ్వరా, ఆత్మనే అర్పించుకోవాలి ఈశ్వరా. అగ్గి కురిసే కన్ను తెరవాలి ఈశ్వరా, నాలోని పాపాలు కాల్చాలి ఈశ్వరా. మణికర్ణికను చూసి కన్నీళ్లు కారాయి, గంగమ్మ కష్టాలు తీర్చాలి ఈశ్వరా, గంగమ్మ కష్టాలు తీర్చాలి ఈశ్వరా. లింగాల క్షేత్రాలు ఎన్నెన్ని చూశాను, నీవున్న లోకాన్ని చేరాలి ఈశ్వరా, నీవున్న లోకాన్ని చేరాలి ఈశ్వరా. నీ తనువుపై చేరి ధన్యమైపోతుంది, ఈ కట్టె భస్మమై పోవాలి ఈశ్వరా, ఈ కట్టె భస్మమై పోవాలి ఈశ్వరా. అగ్గి కురిసే కన్ను తెరవాలి ఈశ్వరా, నాలోని పాపాలు కాల్చాలి ఈశ్వరా. నీ కంటి చూపులే తాకాలి ఈశ్వరా, లోకాలు చల్లగా ఉండాలి ఈశ్వరా, లోకాలు చల్లగా ఉండాలి ఈశ్వరా. అగ్గి కురిసే కన్ను తెరవాలి ఈశ్వరా, నాలోని పాపాలు కాల్చాలి ఈశ్వరా, నాలోని పాపాలు కాల్చాలి ఈశ్వరా. ఈశ్వరా ఈశ్వరా.